ఏపీలో గత ఎన్నికల్లో కూటమిగా పోటీ చేసిన TDP, Janasena, BJP విజయబావుట ఎగరవేశాయి. ఇక తెలంగాణలో కూడా కూటమి జెండా తిరుగులేని ప్రతిష్ఠించాలని కూటమి భావిస్తోందట. ఇది ఊహాగానమో వాస్తవమో పూర్తిగా తెలియదు. కాకుంటే నారా లోకేష్ దీనిపై గురి పెట్టాడని కొద్ది రోజులుగా వార్తలు వస్తున్నాయి. కూటమి తెలంగాణకు రావడం వరకు ఓకే, మరి వస్తే ఏంటి ప్రయోజనం, ఎవరికి ఉపయోగం? ఏపీ కూటమిలో భాగస్వామ్యులుగా ఉన్న పార్టీలు తెలంగాణలోనూ కూటమిగా రంగంలోకి దిగితే ముందుగా ఆహ్వానం పలికేది పలకాల్సింది కూడా brs అధినేత kcr. ఓటమి తరువాత ఫామ్ హౌస్ దాటడానికి కూడా సందేహించిన ఆయనకు పాలాభిషేకం వంటిదే ఈ ప్రయత్నం. ప్లీజ్ ప్లీజ్ కాస్త త్వరగా రండిరా బాబు అని సాక్షాత్తు kcr ఆహ్వానం పలుకుతాడు. ఎందుకంటే అది తనకే అంది వచ్చే మంచి అవకాశం కాబట్టి. ఇది వివరంగా తెలియాలంటే మాత్రం కొద్దిగా లోతైన అనాలిసిస్ అవసరం. Chandrababu and his party Telangana వ్యతిరేకం అనే భావన Telangana వ్యాప్తంగా బలంగా ఉంది. అటు సమైక్య ఉద్యమాలకు వెన్నుదన్నుగా ఉంటూ ఇటు తెలంగాణకు సానుకూల లేఖ ఇచ్చి డబుల్ గేమ్ ఆడిన చరిత్ర తనది. దాన్ని బలంగా ఎక్స్పోజ్ చేసి బాబును తన టీడీపీని ఓటుకు నోటు కేసుతో Telangana పొలిమేరల్ని దాటించిన ఘనత కేసీఆర్దే. ఆ దెబ్బకు తెలంగాణలో టీడీపీ దుకాణం ఖాళీ. కారణం ఏదైనా తన అధికారానికి మొదటి థ్రెట్ తెలుగుదేశమే అని kcr బలంగా నమ్మాడు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తీరుపై ఓ లుక్కు వేయండి, చాలా విషయాలు క్లారిటీ వస్తుంది. అప్పట్లో నిజానికి kcr మీద వ్యతిరేకత ఉంది, అప్పుడే అధికారం నుంచి దిగిపోవాల్సింది. కానీ చంద్రబాబు ఎప్పుడైతే congress తో జతకట్టి ప్రజాకూటమిగా తెలంగాణలోకి రావాలనుకుంటున్నాడో అప్పుడే kcr కు ఛాన్స్ దొరికింది. మళ్లీ Telangana సమాజం ఈసారి చంద్రబాబునే కాదు, తనతో అనైతిక పొత్తు అలా అని ఎందుకు అనాల్సి వస్తుందంటే అసలు టీడీపీ పుట్టుకే congress వ్యతిరేకత నుంచి కదా. ఈ కారణంగానే congress ను కూడా తిరస్కరించింది Telangana. రెండు వేల ఇరవై మూడులో kcr పాలన వైఫల్యాలు, లోపాలు, తప్పులు, పొరపాట్లతో జనంలో వ్యతిరేకత పెరిగి కేవలం ఆ కారణంగా మాత్రమే congress అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశంతో తెగతింపులు కూడా దానికి ఉపయోగపడింది. తనను తాను ప్రక్షాళన చేసుకుంది. BJP ఇప్పుడిప్పుడే తలెత్తుకొని కొత్త జోష్తో Telangana బలం పుంజుకుంటోంది. మళ్లీ ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్తో కలిసి కూటమిగా ఎంట్రీ ఇస్తే అది kcr కు కలిసి వస్తున్నట్లే. చంద్రబాబు Telangana వ్యతిరేకత తెలిసిందే. సెటిలర్స్ ఆయన సామాజిక వర్గం కూడా ఇప్పుడు ఆయనతో లేదు. తెలంగాణలో ఇంకా Telangana ఏర్పడినప్పుడు పదకొండు రోజులు నిద్రాహారాలు మాని చింతించిన పవన్ కళ్యాణ్ సంగతి Telangana సమాజానికి తెలిసిందే. పైగా తన కాపు వర్గం అధికంగా ఇప్పుడు BJP తో ర్యాలీ అవుతోంది. పైగా కూటమిగా వస్తే మళ్లీ Telangana BJP పాత దురవస్థలోకి కూరుకుపోవడమే అనే నిజం Telangana BJP నేతలకు తెలుసు. ప్రతిఘటిస్తారు. కాదు కూడదు, మోడీ చెప్పాడు, కూటమి తప్పదు అనుకుంటే ప్రజా వ్యతిరేకత ఎదుర్కోవడానికి సిద్ధపడటమే ఇక. నిజానికి ఏపీ విజయంలో కూడా తెలుగుదేశం కూటమి గొప్పతనమేమీ లేదు. Janasena అసలు బలం తెలిసిందే, BJP అసలు బలం తెలిసిందే. కాస్తో కూస్తో అభ్యర్థులకు కూడా టీడీపీయే సర్దుబాటు చేసింది. దీంతోడు జగన్ పాలనా తీరుపై జనంలో ఏర్పడ్డ భీకరమైన వ్యతిరేకత ఈ కూటమిని గట్టెక్కించింది. అది టీడీపీ కూటమిగా పాజిటివ్ ఓటు కాదు, జస్ట్ జగన్ వ్యతిరేక ఓటు. ఏపీ రాజకీయాలు వేరు, Telangana రాజకీయాలు వేరు, చంద్రబాబు పాత్ర వేరు, జనం యాక్సెప్టెన్సీ వేరు. అన్నింటికీ మించి నార్త్ రన్ BJP పాలిటిక్స్ వేరు, తెలుగు BJP పాలిటిక్స్ వేరు. ఈ సోయి లేనంతకాలం BJP హైకమాండ్ సాధించేది ఏమీ ఉండదు. BJP వైపు మల్లుతున్న brs శ్రేణులు కాస్త ఆగండి, ఏవో క్యూములో నింబస్ మేఘాలు కమ్ముకొస్తూ ఉన్నట్టున్నాయి.